నిన్న జరిగిన సమావేశం చూస్తే అది యాదవ కులానికి సంబంధించి పెట్టిన ఆత్మీయ సదస్సులాగా మాకైతే అనిపించలే. మరి వాళ్ళకి ఎట్లా అనిపించిందో సోదరులకి. ఎందుకంటే అక్కడ మరి ఆ ఊరేగింపు కానీ, మరి ఆ డయాస్ మీద కానీ ఎక్కడ ఆ పార్టీలో ఉన్న యాదవులకి సముచిత స్థానం మంచి ప్రియారిటీ ఇచ్చినట్టుగా మాకైతే కనపడలా. మరి మన సోదరులు కొంతమంది మాట్లాడారు. మరి అప్పుడు మేము అఖిల భారత యాదవ మహాసభ మేము జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఆ టైంలో మేము ఆయన దగ్గరికి పోయి సైట్ కోసం అడిగినప్పుడు ఏది కుల సంఘం మొత్తం పోయాం. అప్పుడు బుడ్రాముడు అధ్యక్షుడిగా ఉన్నాడు, కొట్టారి శ్రీనివాసరావు, ఆయన కూడా వచ్చాడు. అందరం పోయి అడిగాం. అడిగినప్పుడు కౌన్సిల్లో ఎవరైతే ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లందరికీ నేను చెప్తాను, మరి మీరు అప్పుడు tdp గవర్నమెంట్ రూలింగ్ ఆ టైంలో మీరు చెప్పండి అని చెప్పి, అంటే ఆయన ఫస్ట్ లెటర్ మేము పెట్టుకున్న లెటర్లో కూడా ఆయన మొత్తం ఎవరైతే కౌన్సిలర్లు అందరూ సంతకం పెట్టుంటారు కాంగ్రెస్ వాళ్ళంతా. తర్వాత 2004లో గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్. మరి అక్కడి నుంచి మరి ఆ ఫైల్ రన్ చేయడానికి ఎన్నోసార్లు ఆయన లెటర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మరి అత్యధిక పర్సెంట్ ఉంటారు, 80% ఉంటారు వాళ్ళందరికీ ఎవరైతే దిగువ మధ్య తరగతి ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు మరి సంక్షేమ పథకాలు కానీ, మరి ఎన్నో ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ అందుతున్నాయంటే మరి జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఆయన్ని వాళ్ళు అంటే అంత అబద్ధం అంటే ప్రజల ముందు రాక్షసుడు అంట. ఇవన్నీ ప్రజలు వెనకట్లా లేరండి, అందరు గమనిస్తున్నారు. ప్రజల్లో మంచి మార్పు ఉంది, అవేర్నెస్ ఉంది. రాబోయే కాలంలో తప్పకుండా కూడా ప్రజలు బుద్ధి చెబుతారు అని తెలియజేస్తూ మరి ఒకసారి యాదవ సోదరులందరూ తెలియజేస్తున్నాం. ఆ టీడీపీలో ఉన్న యాదవ సోదరులు దయచేసి నిజాలు తెలుసుకొని మాట్లాడండి. మీరు ఎవరైతే నిన్న డయాస్ మీద మాట్లాడారో నిజంగా చెప్తున్నా, వాళ్ళ గుండెల మీద చేసుకుని చెప్పాలా, balineni శ్రీనివాసరెడ్డి గారు ఒక్కోడికి ఒక్కో రకంగా మీకు ఏ రకంగా ఉపయోగపడ్డారు ఇంకా మేము చెప్పకూడదు మీడియా ముందు. ఎన్నో రకాలుగా ఏది అది చెప్పలేం, అట్లాంటి రకాలుగా మీకు ఉపయోగపడి మీరు ఈరోజు ఆ డయాస్ మీద మాట్లాడగలుగుతున్నారంటే ఆయన భిక్ష అని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.